నెల్లూరులో మాజీ మంత్రి వైసీపీ నాయకుడు ప్రసన్న కుమార్ రెడ్డి ఇంటి మీద రాత్రి తొమ్మిదిన్నర గంటలకు ఎనభై మంది టీడీపీ కార్యకర్తలు వచ్చి ఇల్లంతా ఒక రెండు గంటల పాటు కార్లు, ఫర్నిచర్లు విధ్వంసం చేశారు. ఆ తర్వాత తీవ్రంగా బెదిరించి వెళ్ళిపోయారు. ఆ సమయంలో ఇంట్లో ప్రసన్న కుమార్ రెడ్డి లేరు. ఇంట్లో ఉన్న వాళ్ళ మదర్ ఒక్క ఆమె ఉన్నారు. ఆ మదరు వీళ్ళతో అంతా భయపడి, ఈ విధ్వంసానికి భయపడి ఆమె పోయి బెడ్రూమ్లో తలుపేసుకున్నారు. బెడ్రూమ్ తలుపులు బద్దలు కొట్టి కూడా లోపలికి వచ్చారు. మళ్ళీ ఆమె బాత్రూంలోకి వెళ్ళి తలుపేసుకోవాల్సి వచ్చింది. అంతటి విధ్వంసం సృష్టించి వాళ్ళు వెళ్ళిపోయారు ఎనభై మంది టీడీపీ కార్యకర్తలు. వీళ్ళంతా కూడా ప్రస్తుత ఎమ్మెల్యే ప్రశాంత్ రెడ్డికి సంబంధించిన వాళ్ళని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి అంటున్నారు. అయితే అసలు ఈ గొడవ ఎక్కడ వచ్చింది? ఈ గొడవ ప్రశాంత్ రెడ్డి తన మనుషుల చేత విపరీతంగా ప్రసన్న కుమార్ రెడ్డిని తిట్టిస్తుందని చెప్పి ప్రసన్న కుమార్ రెడ్డి అంటున్నారు. అనేక సార్లు ప్రెస్ మీట్లు పెట్టి తనను అత్యంత నీచంగా వేరే వ్యక్తుల చేత తిట్టిస్తుంది అని చెప్పి దానికి కౌంటర్గా ఈయన ప్రశాంత్ రెడ్డి అనే ఆమె తన భర్త ప్రభాకర్ రెడ్డిని మోసం చేసి పెళ్లి చేసుకుందని, ఏ క్షణమైనా ఆస్తి కోసం ఆయన చంపేస్తుందని, ఆయన జాగ్రత్తగా ఉండాలని, ఏ రాత్రి నిద్రలోనో ఏ బజార్లోనో పోతు పోతాడని, ఆయన కోసం ఇప్పటికీ ఆయన చంపేయడానికి రెండు సిట్టింగ్లు కూడా జరిగినాయని ఈయన తీవ్రమైన ఆరోపణలు ఆమె చేశాడు. ఆమె తీవ్రమైన ఆగ్రహంతో మనుషులు పంపించి ఇల్లు పగలగొట్టింది. సో ఇప్పుడు తర్వాత లోకల్ వైసీపీ నాయకులు అనిల్ కుమార్ యాదవ్ వీళ్ళంతా కూడా వచ్చి పరిశీలించారు. ఆ తర్వాత దీన్ని మొత్తాన్ని ఎస్పీకి ఫిర్యాదు చేశారు. అసలు ఒక ప్రాంతంలో ఇద్దరు ఎమ్మెల్యేలు ఒకరి మీద ఒకరు దాడి చేసుకోవడానికి వెనక కారణాలు ఏంటి? ఒకటే, అధికారం, అక్రమ సంపాదన. ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా కూడా అక్కడున్న ఎమ్మెల్యే అక్కడ ఆ ఏరియాలో ఉన్న అక్రమమైన ఆదాయాలను మొత్తాన్ని పొందుతుంటాడు. రెండో ఎమ్మెల్యే వరకు కూర్చోవాలి. రెండో ఎమ్మెల్యే ఎన్నికైనప్పుడు వాడు ఆ అక్రమ ఆదాయాలను తీసుకుంటుంటాడు, వీడికి ఆగ్రహం వస్తుంది. వాళ్ళు దోచుకుంటున్నప్పుడు వీళ్ళ కోపం వస్తుంది, వీళ్ళు దోచుకుంటున్నప్పుడు వాళ్ళ కోపం వస్తుంది. వీళ్ళు దోచుకునేటప్పుడు అధికారం లేదు కనుక వాళ్ళు ఆగ్రహంతో వీళ్ళ మీద ఇష్టం వచ్చినట్టు మాట్లాడతారు. వీళ్ళకి అధికారం ఉంది కనుక వీళ్ళు దాడులు చేస్తూ ఉంటారు. ఇదే తప్ప నిజమైన ప్రజా ప్రయోజనం కోసం ఎన్నికైన ఎమ్మెల్యేలు ప్రజల ప్రయోజనాల కోసం ఎక్కడన్నా కొట్టుకున్న ఆ దాఖలా ఉందా? లేదు కదా. అయినప్పటికీ దాడుల్ని మనం ఖండించాలి. ఖచ్చితంగా ఈ దాడుల మీద చర్యలు తీసుకోవాలి. లేకపోతే ఈ అసాంఘిక శక్తులు, ఈ దాడులకు పాల్పడిన అసాంఘిక శక్తులు రేపు ఆ ఇంటి మీద కూడా ఈయన తరఫున దాడికి పాల్పడే అవకాశం ఉంది. ఏదైనా టీడీపీ కార్యకర్తలని వైసీపీ కార్యకర్తలని అనుకుంటాం కానీ రాళ్ళు విసిరేది, కార్లు పగలగొట్టేది అసాంఘిక శక్తులే. ఆ శక్తులు అధికారం ఎవరు ఎవరు వైపు ఉంటే వాళ్ళ వైపు వెళ్తూ ఉంటారు. ముందు అసలు ఆ శక్తులకి ఊతం ఇవ్వకుండా ఉండాలంటే తక్షణం ఎస్పీ చర్యలు తీసుకోవాలి.